నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ప్రతిరోజు అందంగా పువ్వులు పూయాలి అంటే ఇవి తప్పనిసరి ఫ్రెండ్స్. చిన్న చిన్న కొమ్మలు అయితే స్టార్ట్ అయిపోతాయి. వాటికి ఎక్కువ మోతాదులో ఫ్లేవరింగ్ అనేది అద్భుతంగా రావాలి అంటే వీటిని మట్టి భాగంలో కలపాల్సిందే. కీరదోసకాయ ఫ్రెండ్స్, కీరదోసకాయ ముక్కలు లేదా వాటి యొక్క పీల్స్ డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇలా పై లేయర్గా వేసేయచ్చు. కంపోస్ట్ ప్రిపేర్ చేయొచ్చు, ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయొచ్చు. దాని తర్వాత వీటిని పేస్ట్ చేసి కూడా అందించవచ్చు. ఈ ఫర్టిలైజర్ పేస్ట్ ప్రిపేర్ చేసే విధానం మన ఛానల్లో అందుబాటులో ఉంది, విజిట్ చేసి చూడండి. అదేవిధంగా పేస్ట్ చేసి మనం వాటర్లో మిక్స్ చేసి ఇవ్వడం, తొక్కల్ని వాటర్లో మిక్స్ చేసి ఇవ్వడం వారానికి ఒక్కసారి కంపల్సరీగా చేయండి. మళ్ళీ కలుద్దాం.